ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ భీమవరం ఎన్నో ఆధ్యాత్మిక ధార్మిక సాహిత్య కార్యక్రమాలు చేసుకుంటూ వస్తోంది. ఆనంద గ్రూప్ వ్యవస్థాపకులు కీర్తిశేషులు ఉద్దరాజు ఆనందరాజు గారి సతీమణి కీర్తిశేషులు శ్రీమతి ఉద్దరాజు వెంకట లక్ష్మీనరసయ్య గారి 50వ వర్ధంతి సందర్భంగా ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ సంగీత కార్యక్రమాన్ని అన్నమాచార్య కీర్తనల్ని డాక్టర్ కొల్లూరు వందన గారు వారు తిరుపతి నుంచి విచ్చేస్తున్నారు. వారు వెంకటేశ్వర సంగీత నృత్య కళాశాలలో ఆచార్యులుగా చేస్తున్నారు. వారు వచ్చి అన్నమాచార్య కీర్తనలు ఆలపిస్తారు. అక్కడి నుంచే మృదంగ విద్వాంసులు, వైలన్ విద్వాంసులు కూడా వస్తున్నారు. ఈ సందర్భంగా వారి 50వ వర్ధంతి సందర్భంగా ఆనంద స్త్రీశక్తి పురస్కారాలు అని ఇవ్వాలని చెప్పి ఫౌండేషన్ తలంచింది. అలాగే మహిళా సేవ చేసినటువంటి మహిళా మూర్తులకి అభినందన సత్కారం కూడా చేస్తోంది. అందువలన మీ అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేయవలసిందిగా ఫౌండేషన్ కోరుతోంది. ఇందులో విశేషం ఏంటంటే భీమవరం మున్సిపల్ మహిళా పారిశుధ్య కార్మికులు ఒక 50 మందికి వారికి చీరలు, తర్వాత జోళ్ళు, తర్వాత సబ్బులు, గ్లౌజెస్, చీపుళ్ళు, అంటే మున్సిపాలిటీ ఇచ్చినా సరే ఇంకా కొంచెం బాగా చేసేందుకు అవకాశంతో మొట్టమొదటి ఈ కార్యక్రమమే ఫౌండేషన్ తలంచింది. కానీ ఈ పెద్దలందరూ కూడా సహకరించడం వల్ల విశిష్ట అతిథులుగా భూపతిరాజు శ్రీనివాస వర్మ గారు, మంత్రివర్యులు పాకా సత్యనారాయణ గారు, కనుమూరి బాపిరాజు గారు, కనుమూరి రఘురామకృష్ణరాజు గారు, పులపర్తి రామాంజనేయులు గారు, రాహుల్ కుమార్ రెడ్డి గారు, మంతెన రామరాజు గారు, వివి లక్ష్మీనారాయణ గారు, అస్మి గారు, ఎస్పీ గారు, కె రామచంద్రారెడ్డి గారు, వీరందరూ కూడా మున్సిపల్ కమిషనర్ వీరందరూ కూడా విచ్చేస్తున్నారు. మహిళలు ఎక్కడైతే వైభవంగా చేసేందుకు అవకాశం ఉంటుందో ఆ కుటుంబం కానీ, ఆ గ్రామం కానీ, ఆ పట్టణం కానీ, ఆ దేశం కానీ అద్భుతంగా పరిడవిల్లుతుంది. అందువల్ల మహిళల యొక్క వైభవాన్ని ప్రపంచానికి చాటి చెప్పటానికి, అందరూ ఆదర్శంగా తీసుకోవటానికి ఫౌండేషన్ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. మరి విశ్వనాథరాజు గారు, వారి కుటుంబ సభ్యులు, తర్వాత మిత్రులందరూ కూడా మరి ఈ కార్యక్రమాన్ని వెంకటరాజు గారు వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి సహకరించి మాస్టర్ చేస్తున్నారు. చాలా అందరూ కూడా రేపు అంటే 16వ తారీఖు మధ్యాహ్నం ఆనంద ఫంక్షన్ హాల్లో 4 గంటలకు జరగబోయేటటువంటి ఈ సంగీత కార్యక్రమానికి, ఈ సత్కార కార్యక్రమాలకి అందరూ విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు. ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ తరఫున మీ అందరికీ ప్రత్యేక ఆహ్వానం. నమస్కారం.
ఉద్దరాజు ఆనందరాజు ఫౌండేషన్ సేవా కార్యక్రమాల్లో భాగంగా మరి 16వ తారీఖు సాయంత్రం 4 గంటలకి ఆనంద స్త్రీశక్తి పురస్కార అవార్డులు సేవ చేసినటువంటి వారికి, జిల్లాలో ఉన్నటువంటి వారికి సెలెక్ట్ చేసి వారిని కూడా స్త్రీమూర్తుల్ని మనం గౌరవిస్తున్నటువంటి రాష్ట్రం, దేశం కాబట్టి అటువంటి అవార్డులు ఇవ్వాలనేటువంటి ఆ ఉత్సాహంతో ప్రతి సంవత్సరం కూడా ఈ వర్ధంతి కార్యక్రమం వారి కుటుంబ సభ్యులందరూ జరుపుకోవడం జరుగుతుంది. దాన్ని పురస్కరించుకుని పట్టణంలో ఉన్నటువంటి, జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది అధికారులు, అనధికారుల్లో ఉన్నటువంటి వారికి కూడా కొన్ని సేవా అవార్డులు ఇవ్వాలి, మహిళల వరకు ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో మరి 16వ తారీఖుని ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జిల్లాలో మొట్టమొదటిగా మన జిల్లా కలెక్టర్ గారు మేడం లేడీ కాబట్టి ఆవిడకు ఒక అవార్డు, అలాగే ఎస్పీ గారి భార్యకు ఒక అవార్డు, మరి ఇంకా ఎన్నో గత 40 సంవత్సరాల నుంచి కనుమూరు అన్నపూర్ణమ్మ గారు చేస్తున్నటువంటి సేవ మామూలు సేవ కాదు. అది ఈ ప్రాంతం, ఈ జిల్లా అందరికీ, రాష్ట్రంలో, ఉభయ రాష్ట్రాల్లో కూడా, తెలుగు రాష్ట్రాల్లో అన్నపూర్ణమ్మ గారు తెలియని వారు ఎవరు ఉండరు. ఆవిడ అంత సేవ చేశారు. ఆవిడని కూడా ఇందులో సెలెక్ట్ చేయటం కూడా చాలా గొప్ప విశేషం. వారు కూడా విచ్చేస్తున్నారు కాబట్టి. అలాగే పోలీస్ అధికారులు, డిఎస్పీ మేడము, అలాగే సిఏ గారు, ఎస్ఐ గారు, మిగతా సర్వీస్ చేసినటువంటి సోషల్ వర్కర్సు, అలాగే మున్సిపల్లో వాళ్ళు కూడా పారిశుద్ధ్య కార్మికులు మనకు ఎంతో సహాయం చేస్తున్నారు. తెల్లారులు వేసేటప్పటికి వాళ్ళు లేకపోతే మనకి మరి రోడ్లు ఏమనివ్వండి, మన ఇళ్ళ ప్రాంతాలు శుభ్రం పట్టలేదు. వాళ్ళని కూడా ప్రోత్సహించాలి, వాళ్ళు కూడా మనలో ఒకరే అనే ఉద్దేశంతో వారిని కూడా, పారిశుద్ధ్య కార్మికులను కూడా మరి వారికి కూడా సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో వారికి కూడా కొన్ని ఆర్టికల్స్ ఇవ్వటం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు. ఆనంద ఫౌండేషన్ వారికి మరొకసారి ధన్యవాదాలు.
ఆనంద ఫౌండేషన్ వారు స్త్రీశక్తి పురస్కారాలని విశిష్ట సేవలు అందించినటువంటి మహిళా మూర్తులకి ఇవ్వటం అనేది చాలా ముదావహం. అందులోని ప్రత్యేకంగా మున్సిపల్ సిబ్బంది ఎవరైతే పారిశుద్ధ్య పరిశ్రమలో పారిశుద్ధ్య కార్యక్రమాల్లో ఇన్వాల్వ్ అవుతూ ఉంటారో, పాల్గొంటూ ఉంటారో వాళ్ళకి ప్రత్యేకంగా ఆనంద ఫౌండేషన్ తరఫున వారికి విశిష్ట సేవా పురస్కారాలని ఇవ్వటం చాలా చాలా ముదావహం. అంతేకాకుండా పెద్దలు అన్నపూర్ణమ్మ గారు మరియు ఎస్పీ గారి భార్య మరియు వందనా గారు, అలా కలెక్టర్ మేడం గారు విశిష్ట సేవలు అందించినందుకు గాను రేపు మధ్యాహ్నం 4 గంటలకి ఆనంద ఫంక్షన్ హాల్లో ఒక పెద్ద సభ పెద్దల సమక్షంలో జరిగి మంత్రివర్యులు, రాజ్యసభ సభ్యులు, అనేక మంది పెద్దల సమక్షంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి ఆనంద ఫౌండేషన్ వారికి మనస్ఫూర్తిగా అభినందనలు. తప్పనిసరిగా వీలైనంత వరకు వీలైనంత ఎక్కువ మందిని పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
ఉద్దరాజు ఆనందరాజు గారి ఫౌండేషన్ మా తల్లిగారు అయినటువంటి వెంకట లక్ష్మీ నరసింహయ్య గారు 50 వర్ధంతి సందర్భంలో భీమవరం టౌన్కి క్లీన్ అండ్ క్లీన్ మన పరిశుభ్రం చేయాలనే కార్యక్రమంలో 50 మంది మున్సిపల్ కార్మికులందరికీ కూడా సన్మానం చేసి వాళ్ళందరికీ బట్టలు అలాగే మిగతా మిగతా కార్యక్రమాలు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. ఈ సందర్భంలో ముఖ్యంగా మరి మన జిల్లా కలెక్టర్ అయినటువంటి నాగమణి గారికి చాలా అద్భుతమైన కార్యక్రమాలు చేస్తున్నారు. వాడు కూడా ఈ పురస్కారం చేయాలని ముందుకు వస్తాం జరిగింది. అలాగే మన కనుమూరి బాపిరాజు గారి భార్య అన్నపూర్ణమ్మ గారికి కూడా ఎంతో సేవ చేసినటువంటి అన్నపూర్ణమ్మ గారు కూడా మనం ఆనంద ఫౌండేషన్ తరఫున ఒక సేవా అవార్డు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అలాగే తిరుమల నుంచి మరి అన్నమయ్య కీర్తనలు ముఖ్యంగా ఆవిడ ఎంతో రాష్ట్రపతి అవార్డు లెవెల్ అవార్డు వచ్చినప్పుడు ఆవిడ కూడా ఈ అవార్డు ఇవ్వాలని మేము దీంట్లో నిర్ణయించడం జరిగింది. మరి అలాగే ఎస్పీ గారి భార్య కూడా ఆవిడగా డాక్టరేటు అలాగే ఎన్నో కార్యక్రమాలు చేశారు, ఆవిడ కూడా చేయాలని మేము నిర్ణయించడం జరిగింది. అలాగే మా ఫ్యాక్టరీ వర్కర్స్లో కూడా సుమారు 3000 మంది పనిచేస్తున్నారు. దాంట్లో సెలెక్ట్ చేసి ఒక 3-4 ఇవ్వాలని తీర్మానం జరిగింది. అలాగే సేవ చేసినటువంటి మహిళా కానిస్టేబుల్స్కి డిఎస్పీ గారికి, ఎస్సీ గారి, సిఏ గారికి కూడా ఇవ్వాలని తీర్మానం జరిగింది. అదంతా ప్రొఫెషనల్గా వాళ్ళు ఎస్పీ గారి ఆఫీస్ నుంచే ఎన్ని ఇచ్చారు కాబట్టి సెలక్షన్ అంతా కూడా పెద్దలు చంద్రయ్య గారు, వెంకటరాజు గారు, మరి మాస్టర్ అందరూ కూడా చేశారు కాబట్టి దీన్ని అందరూ ఆమోదించి ఈ ప్రజల వాళ్ళందరికీ కూడా మీరు పురస్కారాలు ఇచ్చినందుకు సన్మానం రావాల్సిందిగా కోరుతూ సెలవు తీసుకున్న. నమస్కారాలు.